బిగ్ బాస్ కంటెస్టెంట్లు సీరియల్ సెలబ్రిటీలతో కలిసి చేస్తున్న నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ జీరో ఆడియన్స్ను ఆకట్టుకుంటుంది. అలనాటి హీరోయిన్ రాధా, సదా తరుణ్ మాస్టర్ ఈ షోకి జడ్జిలుగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. శ్రీముఖి యాంకరింగ్ చేస్తున్న ఈ షో మొత్తం పది మంది జోడీలతో కొన్ని వారాల కిందట అట్టహాసంగా మొదలైంది. ఇక వారి వారి పెర్ఫార్మెన్స్లను బట్టి వారం వారం ఎలిమినేషన్ కార్యక్రమం కూడా సాగుతుంది. అయితే ఈ వారం అనూహ్యంగా డబుల్ ఎలిమినేషన్ జరిగింది. మరి ఏ జంటలు ఎలిమినేట్ అయ్యాయో ఇప్పుడు చూద్దాం. మనకున్న సమాచారం ప్రకారం ఈ వారం శిశిర్ సిరిన్, బాలాదిత్య పూజామూర్తి జోడీలు ఎలిమినేట్ కాబోతున్నాయి. వీరిలో శిశిర్ సిరిన్ జోడీ డ్యాన్స్ బాగానే వేస్తుంది. మరి మిగిలిన జంటలు ఎరగదీయడంతో వీరిని ఎలిమినేట్ చేస్తున్నారేమో చూడాలి. ఇక బాలాదిత్య పూజామూర్తి కూడా గట్టి పోటీనే ఇస్తున్నారు. మొత్తానికి ఈ వారం డబుల్ ఎలిమినేషన్లో ఈ రెండు జోడీలు వెళ్ళిపోతున్నాయన్నమాట. ఇక బిగ్ బాస్ తరహాలో ఈసారి నీతోనే డ్యాన్స్ షోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీ పెట్టారు. ఈ ఆదివారం జరగబోయే ఎపిసోడ్లో రెండు కొత్త జంటలు షోలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాయి. ఇందులో ఒక జంట అమర్దీప్ తేజస్విని గౌడ కాగా మరొక జోడీ ముక్కు అవినాష్ అరియానా కావడం విశేషం. ఇందులో అమర్దీప్ తేజు జోడీ గత సీజన్లో పార్టిసిపేట్ చేసింది. ఇద్దరూ డ్యాన్స్ కుమ్మేస్తారన్న విషయం తెలిసిందే. కానీ లాస్ట్ సీజన్లో ఈ జోడీ మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక అవినాష్ హర్యానా అయితే అంతకుముందు నిర్వహించిన బీబీ జోడీలో జంటగా పార్టిసిపేట్ చేశారు. ఎవరూ ఊహించని విధంగా ఆ సీజన్లో ఈ జోడీ రన్నరప్గా నిలిచింది. ఇప్పుడు ఈ జోడీ నీతోనే డ్యాన్స్లో సందడి చేయబోతుంది. మరి ఈ రెండు జోడీలు మిగిలిన జంటలకి ఎలాంటి పోటీ ఇస్తాయో చూడాలి. పేరుకి డ్యాన్స్ షో అయినప్పటికీ మామూలు ఎంటర్టైన్మెంట్ అయితే ఇవ్వడం లేదు ఈ షోలో. ముఖ్యంగా శ్రీముఖి యాంకరింగ్ షోకి బాగా ప్లస్ అయింది. ఇక ఎమోషన్స్, గొడవలు, అరుపులు, కేకల్లో బిగ్ బాస్కి ఏమాత్రం తక్కువ కాదు ఈ షో. ఇక ఈ సీజన్లో కంటెస్టెంట్లు మాస్ మసాలా పెర్ఫార్మెన్స్తో సమ్మర్ హీట్ను కూడా పెంచేస్తున్నారు. మరి ఈ వారం పెర్ఫార్మెన్స్లు ఎలా ఉంటాయో చూడాలి.